Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథములో చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి మాటని చదువుదాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము మొదటి మాటని మనం చదువుదాం. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ చదువుకున్నటువంటి యొక్క వాక్యము మరి మొదటి వాక్యంలో ఆఖరి మాటను మనం చదువుతూ ఉన్నాం. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అనే మాటని మనం చదువుతూ ఉన్నాం. ఆలోచించండి, ప్రభు మనల్ని పిలిచాడు, ప్రభు మనల్ని ఏర్పరచుకున్నాడు, ప్రభు మనల్ని కావాలనుకున్నాడు, ప్రభు మనల్ని ప్రే ప్రత్యేకపరిచాడు. నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు ప్రభు యొక్క ఆలోచన మనల్ని పిలవటానికి, మనల్ని ఏర్పరచుకోవటానికి, మనం కావాలనుకోవటానికి కలిగిన కారణం ఏంటంటే మనము ఆయన సొత్తుగా మారాలని. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, దేవుని యొక్క ఆలోచన ఎంత గొప్పదో మనం ఇక్కడ చూస్తూ ఉన్నామండి. అంటే మనము లోకపు సొత్తుగా కానీ, అపవాది యొక్క సొత్తుగా కానీ, మనుషుల యొక్క సొత్తుగా కానీ ఉండటానికి ప్రభు ఒప్పుకోవట్లేదండి. నీవు నా సొత్తు అని ప్రభు మనల్ని ఆయన సొత్తుగా, ఆయన జనంగా ప్రభు మనల్ని మార్చుకుంటున్నాడండి. నేనంటాను, ఆయన నీవు నా సొత్తు అన్నట్లుగా మనము ఆయనని ప్రభా నీవు నా సొత్తునైనా అని మనం చెప్పుకోగలుగుతున్నామా అండి? నా దేవుని బిడ్డలారా, ఆ మాట చెప్పుకోవటంలో ఆలోచించండి. అసలు ఆయన నా సొత్తు, నువ్వు నా సొత్తు అంటే నాకు ఏదై ఈ లోకములో ఏ సొత్తులు కాదు, కానీ నీవు మాత్రమే నాకు సొత్తుగా ఉండాలి అని ప్రభు మనల్ని ఎంతగా ప్రేమించి మనల్ని కోరుకుంటున్నాడో మనం చూస్తామండి. కనుక నా దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని పేరు పెట్టి పిలిచాడు. ఎప్పుడు పిలిచాడో తెలుసా అండి? భూమికి పునాదులు వేయబడక మునిపే, తల్లి గర్భమందు పిండముగా రూపింపబడక మునిపే ప్రభు మనల్ని పిలిచాడండి. తన అనాది సంకల్పం మన జీవితంలో నెరవేర్చబడటానికి, మన ద్వారా ఆయన పని జరిగించబడటానికి, మన ద్వారా ఆయన నామం మహిమపరచబడటానికి ప్రభు మనల్ని పిలిచాడు. కనుక ఈ రోజున మనం ఏమై ఉన్నామంటే పిలువబడిన వారిమి.
హల్లెలూయా. పిలువబడినటువంటి జనాంగం, పిలువబడినటువంటి ఆయన ప్రజలైనటువంటి సొత్తు అయినటువంటి సంఘం. కనుక మనము ఈ లోకానుసారమైనటువంటి మనుషులుగా కాకుండా పిలువబడినటువంటి వారిమిగా మన జీవితాలను మనము కొనసాగించుదుము గాక. హల్లెలూయా. ప్రార్థన చేద్దామండి. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలేసయ్య. ఈ ఉదయకాలం ముందు నా ప్రభా మీరు మాట్లాడినటువంటి ప్రతి మాట కొరకై నీకు స్తోత్రాలు. నిజమే నా ప్రభా, మీరు మమ్మల్ని ఉన్నతమైన పిలుపుతో పిలిచారయ్యా. అయా నా తండ్రి నైనా నీ సొత్తుగా నా తండ్రి మేము ఉండుటకునైనా మమ్మల్ని ఎంతో ప్రేమించిన నా తండ్రి నీకు స్తోత్రాలు. అయా ఈ జీ ఈ లోకంలో నీ యొక్క సొత్తుగా మేము జీవించే భాగ్యాన్ని నా తండ్రి మీరు దయచేయమని, పిలుపు తగినటువంటి మార్గంలో మమ్మల్ని మీరు నడిపించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.